కరీంనగర్ పట్టణంలో స్వల్ప భూకంపనం భయందోళనలో ప్రజలు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా కొన్ని చోట్ల స్వల్ప భూకంపనాలు వచ్చినట్లు సమాచారం. సాయంత్రం ఆరు యాభై నిమిషాలకు కొన్ని గంటల పాటు స్వల్ప భూకంపన భయంతో ఇండ్ల నుంచి పరుగులు తీసిన ప్రజలు. పాన్ షాప్ల వద్ద భూకంపనాలపై చర్చలు చేసుకుంటున్న ప్రజలు.
ఏమైంది?
బండి పడిపోయింది.
ఎట్లా పడ్డది?
ఏమో, నేను బండి తీస్తున్నా, అది అగాధం పడిపోయింది ఒకటి.
ఏమైనా కదిలినట్టు ఇట్లా మీకు అనిపించింది?
బండి సడన్ గా పడిపోయింది, భూమి కదిలినట్టు.
ఆ, ఆ. ఏమన్నా ఇంకా వస్తువులు ఇట్లా ఏమైనా కదిలినాయా?
కదిలినాయి, ఈ డబ్బాలు ఇట్లా కదిలినాయి కొంచెం లైట్ గా.
కదిలినాయా? ఆ. ఎంత ఎంత పాటు ఎంతసేపు ఎంతసేపు వచ్చింది అది?
ఒక దాదాపు ఒక రెండు మూడు సెకండ్లు అంతే.
రెండు మూడు సెకండ్లు అట్లా అనిపించిందా?
నేను బాగా
हाँ हाँ राइट। हम जो नमाज में थे।
बोलो तुम्हें वीडियो खड़े बोलो बोलो जी। परमेश्वर आ गया, एक, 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 पचास सेकंड तक आया।
हम नमाज में थे जी।
सही है, ये बात सही है।
अभी मगरिब की अज़ान के बाद
कितनी देर आया?
हम्म अभी कुछ देर पहले हल्का सा झटका महसूस हुआ।
बोलो। एक सेकंड, सेकंड। अच्छा, हाँ, बोलो। భూమి కదిలింది సెకండ్ ఒకటేసారి, ఒకటే సెకండ్.